సిద్ధారెడ్డిపాలెం క్రాస్ రోడ్ వద్ద అండర్ పాస్ నిర్మాణానికి కేంద్రం నుంచి అనుమతులు వచ్చాయని మంత్రి నారాయణ తెలిపారు. అభివృద్ధిని రాజకీయం చేయడం సిగ్గుచేటన్నారు. 3 నెలల టెండర్లు పిలిపిస్తారని తెలిపారు. పని ప్రారంభించిన తర్వాత ఏడాదిలో పూర్తి చేస్తామన్నారు. అనంతరం 45వ డివిజన్లోని కన్నాలమిట్ట ఎంసీహెచ్ఎస్, 6వ డివిజన్లోని వైవీఎం, 7వ డివిజన్లోని బీవీఎస్, 9వ డివిజన్లోని ఎంసీహెచ్ఎస్, చిన్నపల్లయ్య నగర్ హై స్కూల్స్ ని మంత్రి నారాయణ పరిశీలించారు. ఆధునీకరణ పనులపై అధికారులకు పలు సూచనలు చేశారు. మంత్రి యువనేత లోకేష్ సహకారంతో ఇచ్చిన హామీ ప్రకారం వీఆర్సీని అంతర్జాతీయ ప్రమాణాలతో ప్రారంభించామని గుర్తు చేశారు. అదే తరహాలో మరో 15 హై స్కూల్స్ ని సిద్ధం చేస్తామన్నారు. ఈ స్కూల్లో చదివే పిల్లలకి నారాయణ కాంపిటేటివ్ మెటీరియల్ ఇస్తామని, ఉచితంగా కోచింగ్ కూడా ఇవ్వాలని ఆదేశించామని అన్నారు.
శాంక్షన్ అయింది, ఆర్డర్ కూడా వచ్చేసింది, కేంద్రం నుంచి ఆర్డర్ కూడా వచ్చింది. ఎవరో రకరకాలుగా ప్రచారాలు చేస్తూ ఏదో ధర్నాలు కూడా చేస్తున్నారంట. ధర్నాలు చేయటం సిగ్గుసేటు. సెంట్రల్ గవర్నమెంట్, కేంద్ర ప్రభుత్వం ఆర్డర్ పంపించి శాంక్షన్ చేసి దాన్ని స్టార్ట్ చేయమని ఆర్డర్ కూడా వేసేస్తే దాన్ని మళ్ళా రాజకీయం చేసి ఉపయోగించుకోవటం నిజంగా సిగ్గుసేటు, నేను చెప్తున్నాను. అది 3 నెలల లోపల అది స్టార్ట్ అవుతుంది. ఎందుకంటే టెండర్ ప్రాసెస్ ఉంది. నేషనల్ హైవే టెండర్ ప్రాసెస్ కొద్దిగా డిఫరెంట్. వాళ్ళు టెండర్ ప్రాసెస్ పిలుస్తున్నారు. పిలిచి 3 నెలల్లో దాన్ని టేకప్ చేస్తారు. మాటలు కాదు, 1 ఇయర్ లో వర్క్ అంటే వర్క్ టేకప్ చేసిన 1 ఇయర్ లో ఆ వర్క్ కంప్లీట్ అవుతుంది.
గత ప్రభుత్వం క్లోజ్ చేసింది. అదేవిధంగా నేను చదివిన elementary school 1 to 5 Origanti Rukminamma school Arunapuram, దాన్ని కూడా క్లోజ్ చేసేసింది. అంటే గత ప్రభుత్వం స్కూల్స్ క్లోజ్ చేయటమే కానీ డెవలప్ చేస్తానని ఉద్దేశం లేదు. అయితే ఎలక్షన్స్ ముందు విఆర్ఐ స్కూల్ని వెంటనే ఓపెన్ చేస్తానని చెప్పాను. మాట ప్రకారం దాన్ని చక్కగా ఒక ఇంటర్నేషనల్ స్టాండర్డ్లో దాన్ని డెవలప్ చేసి ఓపెన్ చేశాం. గౌరవనీయులైన ఎడ్యుకేషన్ మంత్రివర్యులు లోకేష్ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తాను. అదేవిధంగా నెల్లూరులో 54 స్కూల్స్లో హై స్కూల్స్, 15 హై స్కూల్స్ ఉన్నాయి. ఈ 15 హై స్కూల్స్ని కూడా మోడర్నైజ్ చేయాలా రేపు జూన్ కల్లా. ఈ స్కూల్స్లో 1వ తరగతి నుంచి 10వ తరగతి దాకా, ఇప్పుడు కొన్నిట్లో 6 నుంచి 10 ఉన్నాయి, కొన్ని 1 to 6 ఉండే. అలా కాకుండా 1వ తరగతి నుంచి 10వ తరగతి దాకా ఉండేటట్టుగా చేయాలనే ఉద్దేశంతో నేను అనేక మంది దాతల్ని రిక్వెస్ట్ చేశాను. వాళ్ళందరూ కూడా ముందుకు వచ్చారు. వాళ్ళందరూ విఆర్ఐ స్కూల్ చూసిన తర్వాత మేము కూడా ఒక స్కూల్ చేస్తామని వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఆర్ఎస్ఆర్ స్కూల్ తీసుకున్నారు. డిఎస్ఆర్ సుధాకర్ రెడ్డి వాళ్ళు మూలాపేట స్కూల్ తీసుకున్నారు. అదేవిధంగా ఒక స్కూల్ నుంచి వచ్చి ఎంపీ మస్తాన్ రావు, బీదా మస్తాన్ రావు గారు తీసుకున్నారు.
మరొక స్కూలు ఏఎంఆర్ గారు తీసుకున్నారు. మరొక స్కూల్ యాక్చువల్గా డిఫరెంట్ డిఫరెంట్ పీపుల్ నేను అడిగాను, వాళ్ళందరూ కూడా యాక్సెప్ట్ చేశారు. జిగ్మా అనే కంపెనీ వాళ్ళు వాళ్ళకు స్కూల్ తీసుకున్నారు. ఈ విధంగా ఒక్కొక్క స్కూల్ ఒక్కొక్క దాతకి ఇచ్చి దాని డిజైన్ అంతా నేనే అధికారులతో మాట్లాడి ఫైనలైజ్ చేస్తున్నాను. అవన్నీ కూడా వీలైనంత వరకు రేపు జూన్ 12వ తేదీకి పూర్తయ్యేటట్టుగా హై క్వాలిటీ ఆఫ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్గా, అంతేకాకుండా ఈ స్కూల్లో చదివే హై స్కూల్ పిల్లలకి 6th నుంచి 10th దాకా చదివే పిల్లలకి రేపు డిసెంబర్ 1వ తేదీ నుంచి నారాయణ కాంపిటేటివ్ మెటీరియల్ ఇచ్చి వాళ్ళ గైడ్ లైన్స్ కూడా ఇచ్చి వాళ్ళు కూడా ఈ 15 స్కూల్లో చదివే పిల్లలు కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ఎవరైతే ఇష్టపడతారో ఆ కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి కోచింగ్ కూడా ఇవ్వమని మా జిఎం విజయభాస్కర్కి ఆల్రెడీ ఇన్స్ట్రక్షన్ ఇచ్చాను. రేపు 1వ తేదీ నుంచి యాక్చువల్గా ఆ ప్రోగ్రాం ఉన్న డిఈఓతో వాళ్ళందరితో కోఆర్డినేట్ చేసుకొని 2014-19లో చేసాం. అదే పద్ధతిలో మళ్ళా చేయటానికి యాక్చువల్గా ఆదేశించడం జరిగింది. Thank you.